ప్రముఖ క్షేత్రం అహోబిలంలో తాము అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్లు నిరూపిస్తే రాజీనామా చేస్తానని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. వైసీపీ నాయకులు సాక్షి పత్రికకు పదే పదే అబద్దాలు చెప్పడం పరిపాటైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలను తాము సరిదిద్దే పనిలో ఉన్నామని, అది మింగుడు పడకే తమపై పనిగట్టుకుని అసత్యాలు ప్రచారం చేస్తున్నారని అఖిలప్రియ ధ్వజమెత్తారు.
ఇదే సాక్షిలో అక్రమంగా కట్టారు, ఇల్లీగల్గా కట్టారు, తప్పుడుగా కట్టారని చెప్పి మీరు రాసిన ఆర్టికల్లే మళ్ళీ ఇప్పుడు దానిల మీద గురించి మీరు ఇరవై సంవత్సరాల నుంచి అన్నదాతం అన్నదానం చేస్తున్న సత్రాల మీద పడిన బీ ట్యాక్స్ వసూలు చేసుకుంటారని చెప్పి మళ్ళీ మా గురించి మీరే రాస్తారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేగా నేను, మేము సత్రాలకి నోటీసులు ఇచ్చి వాళ్ళ వాళ్ళ కరెంటు కట్ చేస్తున్నామని చెప్పి మీరే రాస్తారు. అంటే మేము మీరు ఒక ఇది కరెక్టా ఇది కరెక్టా సాక్షి వాళ్ళు చెప్పాలా? ఏదో ఒకటి డిసైడ్ చేయండి. ఎందుకు ఈ విధంగా మీరు తప్పుడు ఆర్టికల్స్ రాస్తున్నారు? ఎందుకు ప్రజల్ని తప్పుదావ పట్టాలని చెప్పి చూస్తున్నారు? ఇప్పటికిప్పుడు నేను సిద్ధం. నా మీద నేను చేశాను, మేము వసూలు చేసుకుంటున్నామని మీరు ఒక్కటంటే ఒక ఆధారం చూపించండి, నేను రాజీనామా చేసేస్తా. ఒక్కటంటే ఒక్కటి నిరూపించండి, నేను రాజీనామా చేస్తాను. నన్ను ఎక్కడ భయపడతామని అనుకుంటున్నారా? నేను ఇప్పుడు చెప్తున్నాను, గవర్నమెంట్ భూమి ఆక్రమించి ఎవరైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్స్ చేశారో అవన్నీ కూడా డెమాలిష్ చేయడం జరుగుతుంది, అవన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. మీ జే ట్యాక్స్ లాగా బి ట్యాక్స్ కలెక్ట్ చేసే సంస్కృతికి మాకు లేదు. ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తారని భయం మాకుంది. అంత ధైర్యం మేము చేయలేము.